Hi friends, good morning అందరికీ. ఈరోజు మేము ఒక చిన్న బర్త్డే పార్టీకి వెళ్ళామండి. మా పిల్లలు, మేము, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి బర్త్డే పార్టీ కోసం ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తున్నాము. మేము ఏ అకేషన్కైనా ముందుగా ప్రేయర్ పెట్టుకుంటాము. ఇంకా మా మామయ్య వాళ్ళ అబ్బాయిదన్నమాట బర్త్డే. ఆ బర్త్డేకి వెళ్ళాము. మా పిల్లలు చూడండి, మా పిల్లలకి నాకు ఎంత ఎగ్జైట్మెంట్గా ఉంటుందంటే ఇలాంటి చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినా, ఇంకా ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఎప్పుడో ఒకసారి వెళ్తూ ఉంటాం కదా, డైలీ ఏం ఇలాంటివి జరుపుకోం కాబట్టి చిన్న చిన్న పార్టీస్కి వెళ్ళినా పెద్దగా ఎగ్జైట్ అయిపోతూ ఉంటాం అన్నమాట. ఇంకా బర్త్డే సాంగ్ పాడుతున్నారు అందరూ. నేను ఇది లైవ్ పెడదాం అనుకున్నాను, ఇంకా మళ్ళీ కాపీరైట్ వస్తుందేమో అని ఇలా వీడియో తీసుకొని అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు, కానీ కొన్ని కారణాల వల్ల రాలేకపోయారనమాట. అందుకే చిన్న పార్టీ చేసుకుంటున్నాము. ఇంకా కేక్ కటింగ్కి పాస్టర్ గారు ప్రేయర్ చేశారు, కేక్ కటింగ్కి వెళ్ళిపోయాము. ఇంకా ఒక్కొక్కరుగా పార్టీ చేసుకుంటున్నాము. ఇలాంటి పార్టీస్ అంటే మీకు కూడా ఇష్టమో కాదో నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఎంత ఎగ్జైటింగ్గా ఉంటుందంటే ఇలాంటి చిన్న పార్టీ అయినా సరే పెద్దగా ఫీల్ అయ్యే, నేనైతే అలానే ఫీల్ అవుతాను. ఎంత చిన్న చిన్న మూమెంట్స్ కూడా మెమొరీస్ అలా మనకి ఉండిపోతాయి కదా, ఇలాంటివే మనకి గుర్తుండిపోతాయి అన్నమాట ఫ్యూచర్లో అయినా సరే. నాకైతే ఇంతే అండి, మీకు కూడా ఇంతేనో లేదో కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. బర్త్డే అయితే సూపర్గా జరిగిందండి. మీరు కూడా ఈ సమ్మర్లో ఎలా ఎంజాయ్ చేశారో నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే ఎక్కడికి వెళ్ళలేకపోయాను ఈ సమ్మర్లో అయితే. ఇంకా ఇంటి దగ్గరే ఇలా చిన్న చిన్న పార్టీలకి, ఫంక్షన్స్కి అటెండ్ అయ్యాను. లాస్ట్ వీక్ 2 వీక్స్ బ్యాక్ కూడా ఒక ఫంక్షన్కి వెళ్ళాను, కానీ వీడియో కవర్ చేసుకోలేకపోయాను. ఇంకా అక్కడ చాలా క్రౌడ్, ఈ సమ్మర్లో చెమటకి చిరాగ్గా ఇంకా మనకి తీయాలనిపించదు కదా, అందుకే నేను వీడియో తీసుకోలేకపోయాను. కానీ కొన్ని ఫొటోస్ తీసాను, కానీ అవి కూడా అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా ఇది అవైలబుల్గా ఉంది ఈ పార్టీ. ఈ పార్టీలో మా మరిది చూడండి, ఇంకా ఫోటోకి పోజిస్తున్నట్టు నించుంటున్నాడు. కేక్ కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది. ఒక్కొక్కరుగా వచ్చి తినిపిస్తూ ఉన్నారనమాట. మేము కూడా పెట్టాము. మా పిల్లలైతే ఇంకా చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. వాళ్ళు నాకంటే నేనే అనుకుంటే నన్ను మించి ఉంటారు ప్రతి విషయంలో.
అంత చిన్నపిల్లలు ఎవరైనా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికే ఉంటారు కదా. ఇంకా వాళ్ళు కూడా కేక్ పెట్టే టైం వచ్చేసింది. వాళ్ళిద్దరు కూడా కేక్ తినిపిస్తున్నారనమాట. మా పాప చూడండి అటు నుంచోవాలా ఇటు నుంచోవాలా అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంది. నా వీడియోస్, వంటలు ఇంకా ఇలాంటివి మీకు నచ్చితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చూస్తూ నా ఛానల్కి సపోర్ట్ చేస్తేనే కదా ముందుకు వెళ్ళగలుగుతాను. నా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త వంటల్లో వెరైటీస్ మీకు చూపిస్తూ నా వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు ఇంకా ఏమన్నా కావాలన్నా, ఏమైనా వంటల్లో కానీ డౌట్స్ ఉన్నా నాకు కామెంట్స్లో చెప్పండి. నేనైతే మీకు క్లారిటీగా చెప్తాను, అర్థం కాకపోయినా సరే. ఇంకా కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి, అడగండి డౌట్స్ ఉంటే. ఇంకా పార్టీ అయితే ఫినిష్ అవబోతుంది. భోజనాలు కూడా రెడీ చేశారు. ఇంకా అందరూ కేక్ పెడుతూ ఎంజాయ్ చేస్తూ ఫోటోలకి ఫోజ్ ఇస్తూ ఉన్నారనమాట. నేను ఫోటో ప్లస్ వీడియో రెండు కవర్ చేసుకున్నాను. చుట్టాలు, బంధువులు, ఇంకా వచ్చిన వాళ్ళంతా ఇలా తినిపించుకుంటారు కదా ఎక్కడైనా సరే. చూడండి, ఇంకా పార్టీ అయితే పూర్తయిపోతుంది. భోజనాలకు కూడా వెళ్ళబోతున్నాం. ఊరికే ఇలా చెప్తున్నా అనుకోవద్దు. మనం ఏ పార్టీకి ఏ ఫంక్షన్కి వెళ్ళినా మెయిన్ భోజనాలే కదండి మనకి నచ్చేది. మా పిల్లలకైనా అంతే, పెద్దవాళ్ళు చెప్పలేరు కానీ పెద్దవాళ్ళైనా అంతే ఉంటారు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అలానే ఉంటారు. చూడండి, ఇంకా ఫుడ్ అయితే రెడీగా ఉంది, వడ్డిస్తున్నారు. పలావు, చికెను, పెరుగు చట్నీ చేశారు. బాగుంది డిన్నర్ అయితే. మీకు కూడా అదిగో తినే వాళ్ళు కామెంట్స్ చెప్తున్నారండి. ఇంకా ఫుడ్ అయితే బాగుంది, మాకు నచ్చింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూడండి, నేను ఇంకా నా ప్లేటింగ్ కూడా వచ్చేసింది. నేను కూడా చక్కగా తిని ఎంజాయ్ చేశాను. మీకు నచ్చితే లైక్ చేయండి friends. Take care, bye. Thank you for watching friends. చూడండి ఫ్రెండ్స్ నా వీడియోస్ పూర్తిగా. Bye friends.